నెల్లూరు సిటీ నియోజకవర్గం ఎనిమిది, తొమ్మిది, యాభై ఒకటి, యాభై రెండు డివిజన్లలో టీడీపీ, జనసేన పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు ఆ పార్టీలకు రాజీనామా చేశారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరం రామ్మూర్తి నగర్లోని విజయసాయిరెడ్డి క్యాంపు కార్యాలయంలో నెల్లూరు ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి ఖలీల్ అహ్మద్ల సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వారందరికీ విజయసాయిరెడ్డి వైసీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించి అభినందించారు. అనంతరం విజయసాయిరెడ్డి మాట్లాడుతూ టీడీపీ ప్రజా వ్యతిరేక విధానాలు నచ్చక ఆ పార్టీ నాయకులు ప్రజా సంక్షేమమే పరమావధిగా పాలన సాగిస్తున్న మా పార్టీలో చేరుతున్నారని చెప్పారు. ఎన్నికలు దగ్గరకు వచ్చే సమయానికి ఆ పార్టీ ఖాళీ అవుతుందన్నారు. పార్టీలో చేరిన వారికి భవిష్యత్తులో సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు.
యాభై ఒకటవ డివిజన్ నుంచి శ్యామ్ కుమార్ నేపథ్యం ఆధ్వర్యంలో ఈరోజు నూట యాభై మంది కార్యకర్తలుగా వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులుగా పార్టీలో చేర్చుకోవడం అయింది. నిజంగా చాలా సంతోషకరమైనటువంటి విషయం. జగన్ గారి సంక్షేమ పథకాలు కానీ, సుపరిపాలన కానీ, అభివృద్ధి పథకాలు కానీ వీటిలో ఆకర్షితులై ఈరోజు ఆ తెలుగుదేశం పార్టీ అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు కానీ, వెన్నుపోటు తత్వం కానీ, ప్రజ వాళ్ళు కొనుగోలు నాయకులను కొనుగోలు చేస్తున్నటువంటి విధానాలు కానీ చూసి తెలుగుదేశం పార్టీల పార్టీ పట్ల వాళ్ళకి ఒక రకమైనటువంటి ఏహ్యభావం కలిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల అభిమానంతో పార్టీలో ఈరోజు అందరూ కూడా జాయిన్ కావడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మేము కుటుంబ సభ్యులుగా ఈరోజు ఎవరైతే చేరారో యాభై ఒకటో వార్డు నుంచి వారందరినీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులుగా భావించి వారందరికీ కూడా ఇప్పుడు ఎన్నికలున్నాయి. ఎన్నికల తర్వాత కార్యకర్తల్ని చాలా గుండెల్లో పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుంది. అందరికీ కూడా అటు పార్టీలో కానీ రాబోయేటటువంటి ప్రభుత్వంలో కానీ అందరికీ కూడా సముచితమైనటువంటి స్థానం కల్పిస్తామని ప్రతి ఒక్కరిని కూడా వారి వారి ఆశయాల మేరకు, అభిమతాల మేరకు వారిని సంతృప్తి పర సంతృప్తిగా ఉండేటట్టుగా చూసుకుంటామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ ఏడు సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన, విశాలమైన తరగతి గదులలో క్లాసుకి ముప్పై మంది చొప్పున విద్యార్థుల సంఖ్య, computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అడ్మిషన్లు జరుగుతున్నవి. ట్రాన్స్పోర్ట్ సౌకర్యం.